మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడుతున్నాయి. ఎనిమిది గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి మహారాష్ట్రలో. మళ్లీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని మహాయుతి ధీమాతో ఉంది. తమ ప్రభుత్వం ఏర్పడుతుందని ఎంవీఏ పక్క చెప్తోంది. ఇక యావత్ దేశం దృష్టిని ఆకర్షించిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. రాష్ట్రంలో ఎవరు అధికారంలోకి వస్తారనేది మధ్యాహ్నం ఒంటి గంటకు తేలనుంది. రాష్ట్రంలో రెండు వందల ఎనభై ఎనిమిది నియోజకవర్గాలకు నవంబర్ ఇరవైన పోలింగ్ అయింది. అరవై ఐదు శాతం ఓటింగ్ జరిగింది ఈసారి. రాష్ట్రంలో నాలుగు వేల నూట ముప్పై ఆరు మంది అభ్యర్థుల భవితవ్యం ఈవీఎం మిషన్లో నిక్షిప్తమైంది. ఇక మహాయుతిలో శివసేన కూటమిలో భారతీయ జనతా పార్టీ నూట నలభై తొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తే శివసేన ఎనభై ఒక్క స్థానాల్లో షిండే వర్గం పోటీ చేసింది. అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ యాభై తొమ్మిది స్థానాల్లో అభ్యర్థులు నిలబెట్టాయి. ఇక ప్రతిపక్ష ఎంవీఏ కూటమిలో చూసుకున్నట్లయితే మహావికాస్ అఘాడి నూట ఒక్క మంది కాంగ్రెస్ తరపున నిలబడితే శివసేన ఉద్ధవ్ వర్గం నుంచి తొంభై ఐదు మంది, శరత్ చంద్ర పవార్ నుంచి ఎనభై ఆరు మంది ఇక్కడ అభ్యర్థులు నిలబడ్డారు. మహారాష్ట్ర ఫలితాలు చూసుకున్నట్లయితే అద్భుతంగా బీజేపీ ముందుకు సాగుతోంది. ఇక్కడ ఎన్డీఏ మరోసారి అధికారంలోకి వచ్చినట్టే స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటివరకు అందుతున్న ట్రెండ్స్ ప్రకారం చూస్తే మహారాష్ట్రలో ఎన్డీఏ నూట అరవై నాలుగు స్థానాల్లో ఆధిక్యతలో ఉంది. ఎంవీఏ తొంభై తొమ్మిది స్థానాల్లో లీడింగ్లో కొనసాగుతోంది. మిగిలిన పదహారు స్థానాల్లో ఇతరులు ముందంజలో ఉన్నారు. అదే సమయంలో జార్ఖండ్లో మాత్రం టఫ్ ఫైట్ కనిపిస్తోంది. బీజేపీ కూటమి ముప్పై ఏడు స్థానాలు, కాంగ్రెస్ కూటమి ముప్పై ఎనిమిది స్థానాల్లో ఆధిక్యతలో ఉంది. జార్ఖండ్లో కూడా ఇప్పుడు టఫ్ ఫైట్ అయితే కనిపిస్తోంది. రెండు మూడు స్థానాల డిఫరెంట్తోనే ఇక్కడ కనిపిస్తుంది. ఇక ఘట్కోపర్ ఈస్ట్లో బీజేపీ ముందంజలో ఉంది. శివాడిలోని బాలానంద్ గవర్కర్ వెనకంజలో ఉన్నారు. సో టోటల్ పిక్చర్ చూస్తే మహారాష్ట్ర, జార్ఖండ్ తాజా ఫలితాలు చూసుకున్నట్లయితే మహారాష్ట్రలో ఎన్డీఏ నూట ఎనభై ఎనిమిది చోట్ల లీడ్లో కనిపిస్తుంటే ఎంవీఏ ఎనభై రెండు స్థానాల్లో లీడ్లో ఉంది. ఇతరులు పద్దెనిమిది స్థానాల్లో లీడ్లో ఉన్నారు. మరో రాష్ట్రం జార్ఖండ్ చూస్తే బీజేపీ కూటమి ముప్పై తొమ్మిది స్థానాల్లో లీడ్లో ఉంటే కాంగ్రెస్ కూటమి నలభై ఒక్క స్థానాల్లో లీడ్లో ఉంది. ఇతరులు ఒక్క స్థానాల్లో లీడ్లో ఉన్నారు. మహారాష్ట్ర ట్రెండ్స్ చెప్పిందే జరుగుతోంది. మహారాష్ట్రలో ఎన్డీఏ నూట అరవై నాలుగు స్థానాల ఆధిక్యత నుంచి ముందుకు సాగుతోంది. ఇప్పుడు నూట ఎనభై ఎనిమిదికి వెళ్ళింది. సో ఎంవీఏ తొంభై తొమ్మిది స్థానాల్లో ఆధిక్యతలో ఉంది. తర్వాత ఎనభై రెండు స్థానాలకు పడిపోయింది. మిగిలిన పదహారు స్థానాల్లో ఇతరులు ముందంజలో ఉన్నారు. ఇప్పటికే ఒక స్పష్టమైన ఫిగర్ అయితే కనిపిస్తోంది. మహారాష్ట్రలో ఎన్డీఏ ఇంకోసారి అధికారంలోకి రాబోతోంది. ఇక మరొక కీలకమైనటువంటి అంశాన్ని చూసుకుంటే A P deputy C M Pawan Kalyan Maharashtra ఎన్నికల ప్రచారం నిర్వహించిన ప్రాంతాల్లో బీజేపీ ముందంజలో కనిపిస్తోంది. మహారాష్ట్రలోని మూడు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం చేశారు పవన్ కళ్యాణ్. బల్లార్పూర్, కసాపేట్ నియోజకవర్గం బహిరంగ సభలు నిర్వహించారు. పూణే కంటోన్మెంట్ పరిధిలోని డెగ్లూర్, షోలాపూర్, లాతూర్ రోడ్ షోల్లో పాల్గొన్నారు ఆయన. పూణేతో పాటు బల్లార్పూర్, షోలాపూర్లో బీజేపీ ఇప్పటికే ముందంజలో ఉంది. సో మొత్తానికి బీజేపీ కూటమికి భారీ ఓట్ షేర్ అయితే కనిపిస్తుంది. యాభై శాతానికి పైగా ఓట్లతో దూసుకుపోతోంది మహాయుతి కూటమి. ఇప్పటికే ట్రెండ్ పోల్స్ ఏదైతే ఇచ్చాయో అదే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. జార్ఖండ్లో అయితే టఫ్ ఫైట్ కనిపిస్తుంది. మహారాష్ట్రలో వార్ వన్ సైడ్ అన్నట్టు కనిపిస్తుంది. మరోసారి ఇక్కడ కమలం వికసిస్తోంది అనేది స్పష్టంగా కనిపిస్తోంది.
ఇక నటి స్వరాభాస్కర్ భర్త ఆధిక్యతలో కనిపిస్తున్నారు. నటి స్వరాభాస్కర్ భర్త ఫహద్ అహ్మద్ అనుశక్తి నగర్ అసెంబ్లీ నుంచి పోటీ చేశారు. ఫహద్ అహ్మద్ ప్రస్తుతం లీడ్లో ఉన్నారు. అజిత్ పవార్ గ్రూప్కి చెందిన సనా మాలిక్ తర్వాత స్థానంలో ఉన్నారు. ఇక మహారాష్ట్రలో ఆధిక్యతలో బీజేపీ ముందుకు సాగుతోంది. స్పష్టమైనటువంటి ఫలితాలు మధ్యాహ్నం ఒంటి గంటకు తేలనున్నాయి. ఇప్పటికే కమలం పార్టీ లీడ్లో ముందుకు సాగుతోంది. బీజేపీ నేతలు, కూటమి పార్టీ నాయకులందరూ కూడా సంబరాల్లో మునిగి తేలిపోయారు.